Hi friends, welcome back to our channel. Ticket లేని ప్రయాణం నేరం. ఇది అన్ని ఆర్టీసీ బస్సుల్లో, రైళ్లలో కనిపిస్తుంది. ticket లేని వారిని గుర్తించేందుకు బస్సులకు చెకింగ్ అధికారులు, రైళ్లకు టీటీఈలు ఉంటారు. ఎవరైనా ticket లేకుండా ప్రయాణిస్తూ పట్టుబడితే వారికి భారీగా ఫైన్లు విధిస్తూ ఉంటారు. మనకు ఇదంతా తెలిసిన విషయమే. కానీ ఒక్క రూపాయి కట్టకుండా, ticket కొనుగోలు చేయకుండా ప్రయాణించే రైలు మన దేశంలోనే ఉందని చెప్తే ఎవరైనా నమ్ముతారా? అయితే ఇదేదో వారం రోజులో, నెల రోజులో ఏదో ప్రమోషన్ల కోసం చేసింది కాదు. గత కొన్ని శతాబ్దాలుగా ప్రయాణికులకు ఈ రైలు ఉచిత ప్రయాణాన్ని అందిస్తుంది. అదే భాక్రా నంగల్ రైలు. పంజాబ్, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రాల సరిహద్దుల్లో నడిచే ఈ భాక్రా నంగల్ రైలు నిత్యం వందల మందికి ఉచిత రైలు ప్రయాణాన్ని అందిస్తుంది. ఈ రైలులో ప్రయాణిస్తే మనం గమ్యస్థానం చేరడమే కాకుండా కొండలు, ప్రకృతి అందాలు ఉచితంగా వీక్షించవచ్చు. పంజాబ్, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రాలలోని భాక్రా నంగల్ మధ్య ఈ రైలు ప్రతిరోజు నడుస్తూ ఉంటుంది. పంజాబ్లోని నంగల్ నుండి హిమాచల్ ప్రదేశ్లోని భాక్రా డ్యామ్ వరకు ఈ భాక్రా నంగల్ రైలు ప్రయాణిస్తుంటుంది. పదమూడు కిలోమీటర్ల పాటు ప్రయాణించే ఈ భాక్రా నంగల్ రైలు సట్లేజ్ నది దాటుకుంటూ, శివాలిక్ కొండలను దాటుకుంటూ వెళ్తుంది. మూడు టన్నెల్స్, ఆరు స్టేషన్లు ఈ మార్గంలో ఉంటాయి. స్థానికులతో పాటు పర్యాటకులకు కూడా ఈ రైలు ప్రయాణం ఎంతో అనుభూతిని కలిగిస్తూ ఉంటుంది. అయితే ఈ రైలును భారతీయ రైల్వే ఆధ్వర్యంలో ఉండదు. భాక్రా బియాస్ మేనేజ్మెంట్ బోర్డు నేతృత్వంలో ఈ రైలు నడుస్తూ ఉంటుంది. భాక్రా నంగల్ డ్యాంకు సంబంధించిన అధికారులు, ఉద్యోగులు ప్రయాణించడానికి ఈ రైలును ఉపయోగిస్తారు. సాధారణ ప్రజలు, పర్యాటకులు కూడా ఈ రైలులో ఉచితంగా ప్రయాణించవచ్చు. ఈ క్రమంలోనే దేశంలోని నలుమూలల నుండి ఈ భాక్రా నంగల్ రైలు ఎక్కి ఆ మార్గంలోని అందాలను వీక్షించేందుకు పర్యాటకులు పోటెత్తుతూ ఉంటారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో కూడా ఈ భాక్రా నంగల్ రైలును ప్రారంభించారు. అప్పట్లో రోడ్డు మార్గం లేకపోవడంతో ఆ మార్గంలో రైల్వే లైను వేశారు. ఈ భాక్రా నంగల్ రైలును పాకిస్తాన్లోని కరాచీ నగరంలో తయారు చేశారు. మొదట్లో ఈ మార్గంలో ఆవిరి ఇంజన్తో రైలు నడిచేది. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై మూడులో అమెరికా నుండి ఇంజన్ను దిగుమతి చేసుకొని ఇప్పటికీ దాన్నే ఉపయోగిస్తున్నారు. ఈ భాక్రా నంగల్ రైలు గంటకు పద్దెనిమిది నుండి ఇరవై గ్యాలన్ల ఇంధనాన్ని ఉపయోగించుకుంటుందని సంబంధిత వర్గాలు పేర్కొన్నాయి. ఈ టిక్కెట్టు లేని ఉచిత రైలు ప్రయాణం గురించి మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you friends, thanks for watching.